ఇవాళ టాపిక్ ఏంటంటే ఓర్పు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకం మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. ఏమని రాసుందంటే మరలా చదువుతున్నాను. నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో, కింద ఏమని రాసిందంటే శోధన గడియలో నేను నిన్ను కాపాడేదను. ఇక్కడ ఏమని రాస్తున్నాడంటే నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. ప్రతి మనిషి జీవితాల్లో కూడా టెంప్టేషన్ వస్తూ ఉండిద్ది. ఓర్పు విషయమై నా వాక్యమును గైకొంటివి గనుక నేను నిన్ను కాపాడుతాను. నువ్వు ఓర్పుతోటి దేవుని వాక్యాన్ని గైకొంటే నేను నిన్ను కాపాడుతాను అని చెప్తుంది బైబిల్. అంటే మనం ఓర్పుతోటి గైకొనాలి. వాక్యాన్ని వినేటప్పుడు ఏం జరిగిద్దంటే వాక్యము వినకుండా అపవాది ఏం చేస్తాడంటే మనల్ని ఓర్పు లేకుండా చేస్తాడు. చాలామంది జీవితాల్లో ఏం జరిగిద్దంటే ఒక వారం ప్రార్థనకు వచ్చి, ఒక నెల ప్రార్థనకు వచ్చి, తర్వాత ఒక 6 నెలలు ప్రార్థనకు వచ్చి దేవుడు ఏం చేశాడులే అని చెప్పి ఏమవుతారు, ఓర్పు పట్టలేక వెళ్ళిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే ఓర్పు చేత నువ్వు వాక్యాన్ని గైకొంటే శోధన కాలములో, ఓకేనా, దేవుడు ఏమంటున్నాడు, నేను నిన్ను కాపాడేదను. నువ్వు వాక్యాన్ని ఓర్పుగా పట్టుకోవాలి, ఓర్పుగా పట్టుకోవాలి. మా ఇంట్లో అందరికీ కోవిడ్ వచ్చినప్పుడు ఎవరికి, కుమారికి, మౌనికాకి, మోజీకి, మా ముగ్గురికి కోవిడ్ వచ్చింది. ఇంకా చిన్నారికి నాకు దేవుడు కాపాడాడు, దేవుడు కృపను బట్టి. అయితే నేను ఆ రోజు నాకు అర్థమయ్యేది, నాకు ఆస్తమా ఉంది. నాకు ఆస్తమా ఉన్న వ్యక్తికి కోవిడ్ వస్తే చాలా సివియర్ అయ్యిద్ది. నాకు మామూలుగానే పాట పాడినా ఊపిరి తిరగదు. ఆస్తమా ఎందుకు వచ్చిందంటే నేను మంచు కొండల్లో వచ్చేసి రావటం వలన ఆ చల్లటి గాలి వల్ల ఏమైందంటే నాకు లంగ్స్ బాగా డ్యామేజ్ అయింది. అయితే నాకు అనిపించేది అనమాట, ఏమనంటే ఇప్పుడు ఏమైపోయిద్దో నా జీవితం అని అనిపించేది. అంటే ఎలా నేను చనిపోతానేమో, ఆస్తమా వస్తే ఏమైద్ది అంటే, కోవిడ్ వస్తే ఆస్తమా ఉన్న వాళ్ళకి మామూలుగానే ఊపిరాడదు, కోవిడ్ వస్తే ఇంకా అసలు ఊపిరాడదు అని అనిపించేది. అప్పుడు నాకు అనిపించింది, నేను వాక్యం ఏం చెబుతుందంటే శోధన కాలంలో నువ్వు దేవుని వాక్యాన్ని బలంగా పట్టుకోవాలి. శోధన కాలంలో జనం అందరూ చెప్తారు, ఏమని చెబుతారు, నీకు ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, అలా అవుతుంది, పలానా వాళ్ళకి రిమ్స్లో 10 లక్షలైనాయి, అదేంది కిమ్స్లో 10 లక్షలైనాయి, నిమ్స్లో అయినాయి, అక్కడైనాయి, కోటి రూపాయలు పెట్టినా బతకలేదు అని చెప్తూ ఉంటారు. కానీ ఓర్పుగా మనం వాక్యాన్ని పట్టుకోవాలి. అప్పుడు నేను అనుకున్నాను, ఏమనుకున్నానంటే నేను చావను, సజీవుడైన దేవునిని నేను స్తుతిస్తాను, కీర్తిస్తాను అనే వాక్యాన్ని మనం శోధన కాలంలో ఏం చేయాలంటే ఆ మాటని ఓర్పుగా పట్టుకోవాలి. మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి సమస్య శోధన రాగానే ఏం దేవుడయ్యా, ఇన్నిసార్లు ఇన్ని శ్రమలు వస్తున్నప్పుడు దేవుడు చూడట్లేదా? దేవుడికైనా అసలు ఉందా కనికరము? చాలామంది అనే మాటలు, దేవుడికైనా జాలి ఉందా? ఇన్ని శ్రమల్లో నుంచి చూస్తున్నప్పుడు ఆ దేవుడికి కూడా న్యాయం లేదు, ఆ దేవుడికి కూడా కనికరం లేదు అనే మాటలు చాలామంది వాడుతూ ఉంటారు. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే, శోధన కాలంలో వాక్యాన్ని నువ్వు జాగ్రత్తగా పట్టుకోవాలి. చాలామంది జీవితాల్లో నుంచి అపవాది ఏం చేస్తాడంటే, కొంతసేపు వాక్యం వినగలుగుతారు, కొంతసేపు వాక్యాన్ని నమ్మగలుగుతారు, కొంతకాలం చర్చికి రాగలుగుతారు, కానీ ఓర్పుగా నిలబడలేరు. ఓర్పు అనేది ప్రజల్లో ఉండదన్నమాట. ఎందుకనంటే వాక్యం ఏం చెబుతుందంటే, నా వాక్యాన్ని నువ్వు గ్రహించాలి, ఓర్పుగా గ్రహించాలని చెబుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం, నిరీక్షణ గలవారై సంతోషించుచు.
శ్రమయందు ఓర్పు గలవారై
ఎలా ఉండాలంట? శ్రమలో ఎలా ఉండాలి? ఓర్పు గలవారై.
ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ఓకేనా? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. శ్రమలో ఏమి ఉండాలి మనకి? ఓర్పు ఉండాలి. వాక్యం ఏం చేసిద్దంటే, ఒక్కొక్కసారి నిన్ను బాగా బాధించిన వాళ్ళని, నిన్ను బాగా ఇబ్బంది పెట్టిన వాళ్ళని క్షమించమని చెప్పిద్ది. అవునా? నిన్ను బాగా ఇబ్బంది పెట్టిన వాళ్ళని వాక్యం ఏం చెప్పిద్ది? క్షమించు అని చెప్పిద్ది. ఇంకా ముందుకెళ్ళి మాట్లాడితే ఏమనిద్దో తెలుసా? మిమ్మల్ని శపించు వారిని, హింసించు వారిని ఏమంటది? క్షమించండి, దీవించండి అని చెబుతుంది. ఏం చేయాలంట? వాడు నువ్వు నాశనం అయిపోతావంటే నువ్వేం చెప్పమంటుంది? నీ దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్పమని చెబుతుంది. అట్లాంటి ఓర్పు వచ్చిద్దా మనకి? నన్ను అన్నాడు వాడు, నన్ను ఈ మాట అన్నాడు అని అనిపించిద్దా అనిపించదా? మన లోపలికి వచ్చిద్ది. కానీ అది మంచిది కాదు. ఇక్కడ ఏమని రాస్తుందంటే, మీరు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అని చెప్తుంది. ఇంకా తర్వాత కింద ఏమన్నా ఉందంటే 14 చదివితే, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి. మనల్ని హింసించే వాళ్ళని ఏం చేస్తాం మనం? దీవిస్తామా? ఎట్లా వాడిని ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తామా? ఏ విధంగా వాడు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి వాడి మీద ఏదో విధంగా పగ తీర్చుకోవాలి అని అనుకుంటాం. కానీ ఏమంటున్నాడంటే, మిమ్మల్ని హింసించు వారిని దీవించండి అని చెప్తుంది. ఈ తర్వాత ఏమని చెబుతున్నాడు?
దీవించుడు గాని శపింపవద్దు.
దీవించుడు కానీ శపించొద్దు, వాడు నాశనం అయిపోతాడని హింసించేవాడిని అనొద్దు అని చెప్తుంది. మిమ్మల్ని హింసిస్తున్నాడు ఒకడు, మిమ్మల్ని బాధ పెడుతున్నాడు ఒకడు, మీకు నష్టం కలిగిస్తున్నాడు ఒకడు, మీకు ఇబ్బంది చేస్తున్నాడు. అయినా కానీ ఏమని చెబుతుందంటే బైబిలు, మిమ్మల్ని హింసించు వారిని దీవించండి, శపించొద్దు. ఏం చేయొద్దంట? శపించొద్దు.